Story time Telugu, మన తెలుగు కథలు, కథల ప్రపంచం. ఇక్కడ మనం తెలుగు భాషలో అందమైన ఆసక్తికరమైన కథలు విందాం. పురాణ కథల నుండి పంచతంత్రం, తెనాలి రామకృష్ణ వ్యంగ్య కథలు, బాల కథలు, ఇంకా ఎన్నో రకాల కథలు ఇక్కడ మీకోసం సిద్ధంగా ఉన్నాయి. ప్రతి కథలో ఒక వినోదం, ఒక పాఠం ఉంటుంది. అది మీకు కొత్త ఆలోచనలను కలిగిస్తుంది. మరి మీకు ఇలాంటి కథలు వినాలంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్, షేర్ చేయండి, వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
భైరవకోణ - రహస్యపు అడవి. రాత్రి పది గంటలు. చంద్రుడు అడవిలోని చెట్ల మధ్య ఓ కలువలా ప్రకాశిస్తున్నాడు. ఆ ప్రశాంతతలో భైరవకోన పేరు వినగానే మదన్కు కంగారు పట్టుకుంది. భైరవకోన, ఆ నామం వెనుక ఒక భయంకర చరిత్ర దాగి ఉంది అని జనం చెప్తుంటారు. ఆ చోటికి వెళ్తే ఎవరూ తిరిగి రావటం లేదు. మదన్, అనిత, రవి మరియు సునీత ఈ వారం ఒక థ్రిల్లింగ్ ప్రయాణానికి బయలుదేరారు. అడవుల పట్ల ప్రేమ ఉండే వారి కళ్లలో భైరవకోణానికి వెళ్లడం ఒక పెద్ద సాహసంగా ఉంది. అక్కడ ఒక రహస్య గుహ ఉంది. ఎవరైనా దానిని తెరవడానికి ప్రయత్నిస్తే వాళ్లు జీవించలేరు అని గ్రామస్తులు వార్నింగ్ ఇచ్చినా ఈ నలుగురికి ఆ మాటలు వినపడినట్లు కూడా లేదు. సాయంత్రం గ్రామం చేరుకున్న నలుగురు తాము ఆశ్చర్యపోతున్నట్లు అడుగుతున్నారు. ఎవరూ భైరవకోన గురించి సూటిగా చెప్పడం లేదు. గ్రామ పెద్ద రామయ్య వారిని చూస్తూ, మీరు వెళ్తారా? ఆ ప్రదేశం దేవతల గడప, రాక్షసుల కొంప. చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పారు. మొరుగు రోడ్లను దాటుకుంటూ, క్షీణించిన బాటలో అడుగులేస్తూ వాళ్లు అడవిలోకి ప్రవేశించారు. మునుపెన్నడూ చూడని భారీ చెట్లు, కొందరి ఆకారాలు గాలిలో తలలు ఊపుతున్నట్లు అనిపించాయి. రాత్రి మధ్య వాతావరణం చల్లగా ఉండి పగుళ్ల ఆకృతులు కొట్టినట్లు భయంకరంగా ఉన్నాయి. ఒక కిలోమీటర్ లోపల ప్రవేశించినప్పుడు సునీతకు ఎవరో వెనకనుంచి చూస్తున్న ఫీలింగ్ కలిగింది. మీకు ఆ శబ్దం వినిపించిందా? ఆమె భయంగా అడిగింది. ఏమీ లేదు, వేటుకుక్కల శబ్దమే, భయపడొద్దు మదన్ అన్నాడు. కాని అందరూ తక్కువగా మాట్లాడడం మొదలుపెట్టారు. గుహ ప్రాంగణం. మధ్యరాత్రి వాళ్లు ఒక పెద్ద గుహ ముందు ఆగారు. ఆ గుహ గోడల మీద పురాతన శిల్పాలు చెక్కబడి ఉన్నాయి. చెక్కిన ముఖాలు భైరవుడి, చండికాదేవి రూపాలతో భయంకరంగా ఉన్నాయి. అంత భయపడాల్సింది ఏమీ లేదు, పురాతన కళ అంతే. అనిత ధైర్యం చేసి అడుగు వేసింది. గుహలో ప్రవేశించగానే ఒక చలిగాలి వాళ్లని తాకింది. ఒకదాని తర్వాత ఒకటి వచ్చిన పెద్ద గదులు, వాటిలో చీకటి ఇరుక్కొని ఉన్నట్లు అనిపించింది.
ఇక్కడ ఎక్కడో పాత దేవాలయం ఉంది. దానిని కనుక్కోవాలి, రవి చెప్పాడు. వింత శబ్దాలు వినిపించాయి. గుహలోకి మరింత లోతుగా వెళ్తున్నప్పుడు అక్కడ ఒక కలుషమైన శబ్దం వినిపించేది. అది గాలి మూలుగుతున్నట్లా, లేక ఎవరైనా నిస్సహాయంగా ఏడుస్తున్నట్లా అనిపించింది. ఇక్కడ ఏదో ఉందని నాకు అనిపిస్తోంది, సునీత చెప్పింది. నీకే కాదు, నాకు ఇదే అనిపిస్తోంది, మదన్ ఒప్పుకున్నాడు. వాళ్లకు తెలియని ఓ శక్తి ఆ గుహలోకి మరింత లోతుకు వెళ్లమని వారిని లాగుతున్నట్లుంది. ఒక్కసారిగా గుహ శిఖరాల దగ్గర నుండి ఒక పెద్ద రాయి కిందపడింది. ఆ శబ్దం గుండెలు దద్దరిల్లేలా చేసింది. ఇది ప్రమాదకరం, వెనక్కి వెళ్దాం, అనిత చెప్పింది. కాని రవి మాత్రం మానిపించలేదు. ఈ ప్రయాణం ఇంత త్వరగా ఆపలేం, రహస్యాన్ని కనుక్కోవాలి, అన్నాడు. గుహలో మరింత లోతు వెళ్ళినప్పుడు వాళ్లు ఒక పెద్ద విగ్రహాన్ని చూశారు. ఆ విగ్రహం శివుడి రూపంలో భయంకరంగా ఉండింది. అతని చేతిలో రక్తంతో తడిసిన ఖడ్గం ఉంది. విగ్రహం ముందు కొన్ని పురాతన తలలు చుట్టూ ఉండేవి. ఇవి నిజమైన తలలు అని అనుకుంటున్నావా? అనిత గాబరాగా అడిగింది. అవి గుర్తులు కావచ్చు, రవి నిర్లిప్తంగా అన్నాడు. అక్కడ ఒక గాలి మూలుగుతోపాటు ఎవరో పొగరుగా నవ్వినట్లుగా వినిపించింది. ఇదంతా చూస్తూనే ఉన్నప్పుడు సునీత ఒక్కసారిగా కుప్పకూలింది. ఆమె శరీరంలో కొద్దిసేపటి పాటు ఒక శక్తి చొరబడినట్లు ఉంది. ఆమె మెడలో ఒక పసుపు తాళి ఆకారంలో ఉండే ప్రాచీన లిపి ప్రకాశించింది. ఇది నేను ఇక్కడికి రావాలి అన్నట్లుంది. ఆమె నోటి మాటలు మారిపోయాయి. మిగతా ముగ్గురికి పసుపు లిపిని గమనించిన వెంటనే ఒక పెద్ద గడియారం వంటి శబ్దం వినిపించింది. ఇప్పుడు వెళ్ళకపోతే మనం ఇక్కడే చిక్కుకుపోతాం, మదన్ అన్నాడు. తరువాత ఎక్కడికి తీసుకెళ్తుంది ఈ గుహలో రహస్? తరువాతి భాగంలో కొనసాగుతుంది. భైరవకోణం రహ.
తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే భైరవకోన పార్ట్ టూ చూడాల్సిందే. ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe.